హలో ఎవ్రీవన్, ప్రజెంట్ మనం Gujarat లో ఉన్నాం. ఇంతకు ముందు వీడియోలో నేను కొన్ని గేదెలకు రేట్లు చెప్పిన, చాలామంది అంటారు అన్న రేట్లు మీరు చెప్పే రేట్లు వేరే వాళ్ళకంటే తక్కువ ఉన్నాయి. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీరు రైతు వారిగా ఒకవేళ గేదెలు కొంటే నేను చెప్పిన రేట్లలో మీకు గేదెలు ఈజీగా దొరుకుతాయి. అదేవిధంగా మీరు సేల్ పాయింట్లో వెళ్ళి గేదెలు కొంటే, అంటే సేల్ పాయింట్లు అంటే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు, ఇంకా డైరీ ఫామ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఒకవేళ మీరు గేదెలు కొన్నట్లయితే మీకు రేట్లు పది నుంచి పదిహేను వేల రేట్లు ఒక్కొక్క గేదె మీద ఎక్స్ట్రా పడతాయి. స్క్రీన్పై మీరు చూస్తున్న ఈ గేదె లక్ష ముప్పై ఐదు వేలకు కొనుగోలు చేయడం జరిగింది. అదే గేదె మీరు సేల్ పాయింట్ వాళ్ళ దగ్గర ఒకవేళ కొన్నట్లయితే లక్ష యాభై నుంచి లక్ష అరవై రేంజ్లో మీకు దొరుకుతుంది. ఇట్లాంటి గేదె ఇంత తేడా వస్తుంది. మీరు ఏ ఏజెంట్ దగ్గర వెళ్ళినా ఎక్కడైనా మీరు గేదెలు కొనడానికి వెళ్ళండి. మీరు గేదె పర్చేసింగ్కి వెళ్ళే ముందు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందు మీరు మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఎక్కడ మీకు కంఫర్టబుల్ అనిపిస్తే అక్కడ వెళ్ళండి. నేను చెప్పినాని కాదు, ఇంకా ఎవరు చెప్పినాని కాదు, మీకు ఎక్కడైతే కరెక్ట్ కంఫర్టబుల్గా అనిపిస్తుందో అక్కడే వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వర్షాకాలం రాగానే రేట్లు తగ్గుతాయని చెప్పారు. అందరూ అట్లనే అనుకొని కస్టమర్ అంతా ఒకటేసారి రా మార్కెట్లో ఎంటర్ అయ్యింది కాబట్టి ఇన్ని రోజులు రేట్లు కొంచెం ఎక్కువ ఉండే. కృష్ణాష్టమి పండుగ నుంచి కొంచెం లైట్గా లైట్ రేట్లు తగ్గడం స్టార్ట్ అయింది. ఒకవేళ మీకు మంచి రీజనబుల్ రేట్లో గేదెలు కావాలన్నప్పుడు మీరు రైతు వారిగా తిరిగి గేదెలు కొనాల్సిందే. రైతు వారిగా తిరిగి కొంటే మీకు ఒక లోడుకు ఒక రెండు రోజులు ఎక్స్ట్రా టైం పడుతుంది, కానీ ఒక లోడుకు మినిమం యాభై నుంచి ఎనభై వేల వరకు సేవ్ కూడా అవుతాయి.